హాయ్ ఫ్రెండ్స్, మీకేమన్నా చిన్నప్పుడు ఈ విషయాలు గుర్తుకొస్తున్నాయా? చిన్నప్పుడు అయితే చాలా చాలా ఆటలు ఆడుకునేది కదా. స్కూల్ పోయేదాకా ఆటలు ఆడుకునేది. ఆదివారం వచ్చిందంటే ఏదైనా పనికి పోయేది. కానీ ఇప్పుడు ఫ్రెండ్స్ ఏది అన్ని ఆటలు ఆడుతున్నారా ఫ్రెండ్స్? ఆటలు ఆడతలేరు కదా. ఎండాకాలం వచ్చిందంటే అందరూ పనుల పోయేటోళ్ళు అంతా ఖాళీగా ఉంటారు కదా. మంచిగా పచ్చని చెట్టు కింద కూకొని మంచిగా అష్టచమ్మ ఆడేది, కచ్చకాయలు ఆడేది, తొక్కుడు బిళ్ళ ఆడేది, గుండాల ఆట ఆడేది, టీ బాట అని ఆడేది, చిన్న బిచ్చ పట్టుకొని టీ వాన్ ఆట ఆడేది దోస్తులతో కలిసి. ఈ ఎండాకాలం హాస్టల్ ఉన్నోళ్ళు ఎక్కడెక్కడ చదువుకున్న వాళ్ళు అందరు వస్తారు కదా. అబ్బా మా దోస్తులు వస్తారు, అందరం కలుస్తాం అబ్బా ఎండాకాలం ఇక మంచిగా ఆటలు ఆడుకోవచ్చు అని అనిపించేది. అప్పుడైతే చాలా చాలా మన చిన్నప్పుడైతే చాలా చిన్న వయసు కాబట్టి మనం అప్పుడు ఆడుకున్న ఆటలే చాలా మంచిగా అనిపిస్తాయి. ఇప్పుడు ఏ ఆటలు ఆడుకునేటట్టు, ఎందుకంటే చిన్నప్పుడు ఆటలు చిన్నప్పుడే ఉంటాయి. ఇక పెద్ద పెరిగినాక, పెళ్లి చేసుకున్నాక, పిల్లలు కన్నాక ఇది అది అని ఏవి ఆలోచనలు ఉంటాయి. కానీ చిన్నప్పుడే మనం ఏ ఆటైనా మనము మన అవ్వయ్యతోటి ఉన్నప్పుడే చదువుకున్న రోజులే బాగుంటాయి. అప్పుడు చేసిన ఎంజాయ్ పెళ్ళైనాక చేయాలంటే చాలామంది చేయలేరు కదా. అందుకని అప్పుడు ఆడుకున్న ఆటలు ఇప్పుడు ఆడాలంటే నవ్వుతారు కదా. చాలామంది ఆడాలంటే ఆడరు, కానీ కొంచెం మంది అష్టచమ్మలు ఆడుకుంటారు, కచ్చకాయలని ఆడతారు, పచ్చీస్ అని ఆడతారు చాలామంది పల్లెటూరులో. ఇక సిటీలో అంటే ఆడతారో ఆడరో నాకు తెలియదు, కానీ పల్లెటూరులో అయితే పచ్చీస్ ఆట, అష్టచమ్మ ఆట, పుంజితం ఆట ఆడుకుంటారు. కానీ నాకు తెలిసిన వరకైతే కొంతమంది ఆడతారు, కొంతమంది ఆడరు. ఈ ఎండాకాలం వచ్చిందంటే ఏదో ఒకటి ఇక అది సుట్టాకులు తీసుకొచ్చి ఇస్తారు కుట్టుడు. ఇంకా అట్లా పోతే బీడీ చేసేటోళ్ళు బీడీలాకు అంటే ఇటు మన సైడ్ మా సైడ్ దొరకదు, కానీ అటు అటు భూపాలపల్లి సైడ్, ఆజంనగర్ సైడ్ ఆకు దొరుకుతుంది కదా. చాలామంది ఆకులు కోసుకొచ్చుకుంటారు, కట్టలు కట్టి ఆడేస్తారు. యాభై రూపాయ ఐదు రూపాయలకు కట్టో ఏమోనట. మా అత్తగారి సైడ్ అటు చేస్తారు, కానీ మా సైడ్ అయితే ఇటు సైడ్ అయితే పొగాకు అయితే ఇయ్యరు. ఇటు ఎక్కువ ఇస్తారు కట్టలు అయితే చాలామంది తెచ్చుకొని కుట్టుకుంటారు. ఇక చలికాలం వచ్చిందంటే ఇక ఊనగాయలు కాస్తాయి కదా, చింతకాయలు. మంచిగా చింతకాయలు పచ్చి చింతకాయలు తెచ్చి ఉడకబెట్టి పప్పుచారు చేసుకుంటారు పచ్చిమిరపకాయలు వేసి. కానీ ఇప్పుడు చాలామంది అలా చేసుకుంటలేరు, పడతలేదు కదా చాలా మందికి ఆరోగ్యానికి పడతలేదు పచ్చిమిరపకాయనంగా పచ్చి చింతకాయనంగా పడతలేదు. కానీ ఒక్కొక్క చింత చెట్టు పుల్లగా ఉంటుంది, ఒక్కొక్క చింత చెట్టు తీయగా ఉంటుంది. ఒక చింతకాయ తెంపుకొచ్చుకొని తింటే బాగుండు అనిపిస్తుంది.
తిందాం కానీ నాలుక చెడుతుంది. అప్పుడు చాలా తినేది, చిన్నప్పుడైతే చాలా తినేది. ఏ వాళ్ళ ఇంటికన్నా చింతకాయ చెట్టు ఉన్నదంటే అబ్బా దాని చెట్టుకు తీయగుండే కాయలు అని మంచిగా చింతకాయలని కట్టెతోటి మంచిగా కొట్టుకొని కవర్లో పెట్టుకొని వచ్చి మంచిగా కుక్కాడ ఊకొని మంచిగా చింతకాయలు ఒడిచేదాకా తినేది. తిన్నాక తెల్లారి మంచిగా ఇక పడిశం పట్టేది, ఇక జలుబు అయ్యేది. ఏమైంది, ఏం తిన్నారే అని మా వాళ్ళు అడిగేది. అడిగితే ఏం తిన్నాం, ఏం తినలేదు మేము అని మేము అనేది. కానీ తెలిసిపోతుంది కదా చింతకాయలు తినేది తినంది. మళ్ళీ ఈ చలికాలం రేగ్గాలు ఎక్కువ ఉంటాయి, రేగ్గాలు తినుడు. రేగ్గాలు తిన్నా మునుపు రేగ్గాలు తింటే అన్నీ పడేది, ఇప్పుడు రేగ్గాలు తిన్నా పడతలేదు. అంత నాలుక చెడుడు, పడిశం పట్టుడు, దగ్గచ్చుడు. ఇక అప్పటి రోజులే మంచిగా ఉన్నాయి. ఈ మందుల తిండి తిని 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 రోగాలు ఎక్కువ అవుతున్నాయి. ఏవి తినకుండా అవుతున్నాంలా మనమైతే. ఈ మందుల తిండి పాడుగాను, మందుల తిండి తినకున్నా కానీ ఇక వెనకటి రోజులలో గడక తిన్నోళ్ళే గట్టిగా ఉన్నారు. మనం ఏందంత ఉత్తుత్తు కేసులు ఎక్కువ ఉన్నాం మనం. ఏ వెనకటోళ్ళు ఏదంత వచ్చినా భరిస్తారు కానీ మనసంటోళ్ళు జ్వరం రాని ఏదైనా నొప్పి రాని పట్ మంచిగా తట్టుకోవాలంటే అబ్బో మన శక్తే కాదు. ఇక మనం తట్టుకున్నాం అటో ఇటో తట్టుకుంటాం అంటే మన పిల్లలు అయితే ఏదైనా అయ్యేది ఉంటే అబ్బాబో అది కింది కిందికి మీదికి చేస్తారు. వాళ్ళు కిందికి మీదికి చేసే వరకు మనం ఇంకా అదులుతాం. ఇక చింతకాయలు తినకురు, జామకాయలు తినకురు, అది తినకు ఇది తినకు, పడిశం పడుతుంది అది ఇది అని జాగ్రత్త ఉండమంటాం. కానీ అప్పుడు వెనకటి రోజులే బాగున్నాయి, ఇప్పటి రోజులు అంత దండగే. ఏం తిన్నామన్నా మన ఆరోగ్యం చూసుకొని తినుడు అవుతుంది కదా ఫ్రెండ్స్. ఇంతే సంగతులు.